Praise the Lord. నేటి దిన వాగ్దానము: నా ప్రార్థన ధూపము వలెను, నేను చేతులెత్తుట సాయంకాల నైవేద్యము వలెను నీ దృష్టికి అంగీకారం లగునుగాక. కీర్తనలు 141 2వ వచనము. చాలామంది క్రైస్తవులు ఆరాధన సమయంలో వారి నోరు తెరచుటకు, వారి శరీరం కదిలించుటకు భయపడతారు. అయోగ్యుడైన ఒకనినే స్తుతించి ఆరాధించుటకు మనం ఏ విధంగా పాడవలసిన వారంగా ఉన్నాం, నాట్యం చేయవలసిన వారంగా ఉన్నాం, చప్పట్లు కొట్టవలసిన వారంగా ఉన్నాం, సంతోషంతో కేకలు వేయవలసిన వారంగా ఉన్నాం. దేవుని గొర్రెపిల్ల మన కొరకు వధింపబడింది కానీ దూతల కొరకు కాదు. మేము చేతులెత్తి నీ ముందుకు వచ్చి సంతోషిస్తాం. దేవుడు ఏమి చేశాడో అని కాకుండా ఆయన ఏమై ఉన్నాడో దానిని బట్టి మనం ఆరాధించుదాం. నిత్యత్వంలో ఆయనను ముఖాముఖిగా చూసే వరకు మన హృదయపు లోతుల్లో నుండి ఆరాధన, స్తుతి పాటలు రానివ్వండి. ప్రార్థన. యేసు ప్రభువా, నీ రక్తమంతా కార్చుట ద్వారా మమ్మను విమోచించావు. అందుకు బదులుగా ఇప్పుడు నిన్ను నా హృదయమంతటితో ప్రేమించుటకు, నా బలమంతటితో నిన్ను ఆరాధించుటకు సహాయం చేయండి. నీ పరిశుద్ధ నామంలో ఈ కృపను అడుగుచున్నాను తండ్రి. ఆమెన్.